నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రజలకు ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అండి. కేంద్రం కొత్త స్కీం, పద్దెనిమిది నుంచి పదహారేళ్ల వారు అర్హులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం నుండి ఐబీపీఎస్ ద్వారా అద్భుతమైన బీమా పథకాలు, మీ కుటుంబానికి ఆర్థిక భద్రత. మన కేంద్ర ప్రభుత్వం ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ సహకారంతో సామాన్యులకు సైతం అందుబాటులో ఉండేలాగా రెండు అద్భుతమైన ప్రమాద బీమా పథకాలను ప్రారంభించింది. ఈ పథకాల ద్వారా కేవలం నామమాత్రపు ప్రీమియంతో లక్షల్లో బీమా కవరేజీని పొందవచ్చు. ఊహించని ప్రమాదాల నుంచి మనల్ని మనం, మన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి ఈ పథకాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ పథకాల ముఖ్య ఉద్దేశాలు: ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సైతం బీమా సౌకర్యం కల్పించడం, ప్రమాదాల బారిన పడిన వారికి వారి కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం అందించడం, తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రయోజనాలను చేకూర్చడం. అర్హతలు: వయస్సు పదహైదు నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న భారతీయ పౌరులు ఎవరైనా ఈ పథకంలో చేరవచ్చు. ఇతర అర్హతలు: ప్రైవేటు ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు, నిరుద్యోగులు, గృహిణులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పథకానికి అర్హులే. దీనికోసం ప్రత్యేకంగా ఉద్యోగం లేదా వ్యాపారం కలిగిన కలిగి ఉండాల్సిన అవసరం లేదు. కావాల్సినవి: పథకంలో చేరడానికి కేవలం మీ ఆధార్ మరియు ఐబీపీఎస్ ఖాతా, పోస్ట్ ఆఫీస్ సేవింగ్ ఖాతాకు అనుసంధానించబడినటువంటి ఐబీబీ ఐపీపీబీ ఖాతా ఉంటే సరిపోతుంది. పథకాల వివరాలు: ప్రస్తుతం రెండు రకాల ప్రీమియం ఆప్షన్తో ఈ బీమా అందుబాటులో ఉంది. మొదటిది పథకం వన్, ఐదు వందల యాభై ఐదుల ఐదు వందల యాభై ఐదు రూపాయల ప్లాను. వార్షిక ప్రీమియం కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలు. కవరేజీ బీమా మొత్తం పది లక్షలు. అదే పథకం నెంబర్ టూ, ఏడు వందల యాభై ఐదు రూపాయల ప్లాను. వార్షిక ప్రీమియం కేవలం ఏడు వందల యాభై ఐదు రూపాయలు. బీమా మొత్తం పదహైదు లక్షల రూపాయల వరకు అయితే అందిస్తుంది అందిస్తుంది పోస్ట్ బ్యాంక్. సో ముఖ్య గమనిక, పైన తెలిపిన ప్రీమియంలు ఒక సంవత్సరానికి మాత్రమే వర్తిస్తుంది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సంవత్సరానికి ఐదు వందల యాభై చొప్పున మనము ప్రీమియం తీసుకున్నట్లయితే పది లక్షలు, ఏడు వందల యాభై చొప్పున తీసుకున్నట్లయితే పదహైదు లక్షల వరకు బీమా కవరేజ్ అయితే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మనం రెన్యువల్ చేసుకోవాలి. పథకాల ద్వారా లభించే ప్రయోజనాలు: ఈ బీమా పథకాల ద్వారా క్రింది సందర్భాల్లో ఆర్థిక సాయం అందుతుంది. సో మరి ఈ యొక్క బీమా ఎప్పుడెప్పుడు ఇస్తారు, ఏ ఏ సందర్భాల్లో ఇస్తారంటే, ప్రమాదవశాత్తు డెత్ అంటే బీమాదారుడు ప్రమాదంలో మరణిస్తే నామినీకి పూర్తి బీమా మొత్తం పది నుంచి పది తీసుకుంటే పది, లేదంటే మన యొక్క పథకాన్ని బట్టి, మనం ఎంచుకున్న పథకాన్ని బట్టి అమౌంట్ చెల్లిస్తారు. రెండవది శాశ్వత లేదా పూర్తి అంగవైకల్యం. ప్రమాదం కారణంగా రెండు కళ్ళు పూర్తిగా పోయినా, రెండు కాళ్ళు లేదా రెండు చేతులు శాశ్వతంగా చచ్చుబడిపోయినా లేదా ఉపయోగం లేని స్థితికి చేరిన పూర్తి బీమా మొత్తం చెల్లిస్తారనమాట. అంటే మనం బ్రతికున్న ఏమి పని చేయలేకపోయినట్లయితే అప్పుడు కూడా మనకు పూర్తి బీమా లభిస్తుంది. శాశ్వత పాక్షిక అంగవైకల్యం. ఒకవేళ ప్రమాదం కారణంగా ఒక కన్ను, ఒక చెయ్యి లేదా ఒక కాలు కోల్పోయినా లేదా పెరాలసిస్ వంటివి సంభవించిన, శాశ్వత పాక్షిక అంగవైకల్యం ఏర్పడిన వైకల్యం యొక్క తీవ్రతను బట్టి మొత్తం బీమాలో కొంత భాగాన్ని అయితే చెల్లిస్తారు. ఇక ఆసుపత్రిలో ఖర్చులు. ప్రమాదం కారణంగా ఆసుపత్రిలో చేరాల్సి వస్తే చికిత్స నిమిత్తం రోజుకు వెయ్యి రూపాయల చొప్పున గరిష్టంగా పది రోజుల వరకు అంటే పదివేల వరకు వైద్య ఖర్చుల నిమిత్తం చెల్లిస్తారు. ఇది ఇన్ పేమెంట్ డిపార్ట్మెంట్ ఐపీడీ ఖర్చులకు వర్తిస్తుంది. ఇకపోతే అంత్యక్రియల ఖర్చు, ఫ్యూనరల్ ఛార్జెస్ ఫ్యూనరల్ ఛార్జెస్. ఒకవేళ బీమాదారుడు ప్రమాదంలో మరణిస్తే అంత్యక్రియ ఖర్చుల కోసం అదనంగా ఐదు వేల వరకు అందిస్తారు. ఈ పథకం ఎందుకు ముఖ్యం అంటే తక్కువ కవరేజ్, కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలు సంవత్సరానికి లేదా ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ప్రీమియంతో పది లేదా పదహైదు లక్షల వరకు ప్రమాద బీమా కవరేజ్ అనేది చాలా అరుదైన అవకాశం మరియు ఎంతో ఆదా అయినది. సో ముఖ్యంగా యువతకు, తక్కువ ఆదాయ వర్గాలకు, సో రోజువారీ ప్రయాణాలు చేసేవారికి ఇది ఒక వరం లాంటిది. అనుకోని ప్రమాదాల్లో ఇది వారి కుటుంబానికి ఆర్థిక అండగా నిలుస్తుంది. ఎలాంటి సంక్లిష్ట పత్రాలు లేకుండా కేవలం ఆధార్ కార్డు సమీపంలోని పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి మనం సులభంగా ఈ యొక్క బీమా పథకంలో చేరవచ్చు. ఎలా చేరాలంటే మీరు మీ సమీప పోస్ట్ ఆఫీస్ను సందర్శించి అక్కడ ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంకు ప్రతినిధిని సంప్రదించండి. వారు ఈ పథకాల గురించి మీకు పూర్తిగా వివరిస్తారు మరియు పథకంలో చేరేందుకు సహాయపడతారు. మీ ఆధార్ కార్డుతో పాటు అవసరమైన వివరాలను అందించి ప్రీమియం చెల్లించడం ద్వారా సులభంగా ఈ పథకంలో చేరవచ్చు. కేంద్ర ప్రభుత్వం కల్పించిన ఈ అద్భుతమైన తక్కువ ఖర్చుతో కూడిన బీమా పథకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుతున్నాము. సో మీ భవిష్యత్తుకు, మీ కుటుంబానికి ఆర్థిక భద్రత అందించుకోండి. ఈ సమాచారం ఉపయోగపడుతుందని అయితే ఆశిస్తున్నాను. ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. Thank you for watching this video.